ఆయన కర్నూలు జిల్లా నుంచి గెలిచాడు కదా, ఆయన పార్టీ.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళలో చూస్తే ఎక్కువ మంది బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
హ్మ్.
ఆ వచ్చిన వాళ్ళు నిజంగా పార్టీ పట్ల విధేయతతో ఉన్నారా?
అవును. హ్మ్.
సుజనా చౌదరి, సీఎం రమేష్ లాంటి వాళ్ళని తీసేయండి, వాళ్ళు కన్విన్స్ చేసుకోగలిగారు, నడుస్తుంది.
ఆ!
కానీ మిగతా వాళ్ళందరినీ చూస్తే సొంత పార్టీ వాళ్ళకు ఉన్నటువంటి ఫీలింగ్ తక్కువ,
అదే. అవును. హ్మ్.
తెలుగుదేశం ఫీలింగో లేకపోతే బయట నుంచి వచ్చినటువంటి ఫీలింగో ఎక్కువ ఉంది. వాళ్ళకే అవకాశాలు దక్కినాయి.
హ్మ్.
పార్టీని నమ్ముకున్నటువంటి అనేక మంది పక్కకి వెళ్ళిపోయారు.
అవును.
ఓ భానుప్రకాష్ రెడ్డి లేడు, లేకపోతే ఒక మాధవ్ లేడు, ఒక సోమవీర్రాజు లేడు, లేకపోతే కనుక ఆ పార్టీకి నేను నమ్ముకున్నటువంటి అనేక మంది నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి వాళ్ళు బోలెడంత కసరత్తు చేసి ఫైనల్గా అదేదో అంటారు కదా, ఆరేళ్ల కసరత్తు చేసి ఫైనల్గా మూలన కూర్చున్న ముసలమ్మ మీద కర్ర ఇసిరాడంట అని అట్లుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆరు సంవత్సరాలు బస్కీలు తీసాడట ఒకడు.
అది. ఆ!
ఆ తర్వాత యుద్ధం ఎవరితో అంటే మూల కూర్చున్న ముసలమ్మ మీదంట.
హ్మ్.
అట్లాగా ఫైనల్గా రెండు సంవత్సరాల పాటు ఓ కష్టపడి అన్ని కమిటీలు వేసి చివరికి ఏంటయ్యా అంటే తెలుగుదేశం చెప్పిన వాళ్ళకి సీట్లు ఇచ్చుకుని, లేదంటే కనుక జనసేన చెప్పిన వాళ్ళకి సీట్లు ఇచ్చుకుని, వాళ్ళ పార్టీ వాళ్ళని ఇటు తీసుకుని సీట్లు ఇచ్చుకుని ఈ పార్టీ కండవా కప్పాం చాలని సంతృప్తి పడినటువంటి పరిస్థితి.
అది. ఆ! హ్మ్. ఆ! హ్మ్.
కాబట్టి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్రాల అధికార
హ్మ్. హ్మ్.